అంటే ఏంటి, మనం మన మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలి.
అయింది. ఇప్పుడైందా?
అప్పటి వరకు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. మనల్ని మనం ఎలా పరిపాలించుకో పరిపాలించుకోవాలనే విషయం, పరిపాలించుకోవడం అనేది మనకి గణతంత్ర దినోత్సవం నుంచి మనం పరిపాలించుకోవడం.
సెంటర్లోకి వెళ్తే
చట్టసభలో, అసెంబ్లీ, పార్లమెంటు మెంబర్స్ని పంపించడం, వాళ్ళు చట్టాలు చేయడం, దానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి. ముఖ్యంగా మీరు విద్యార్థి దశలో ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ మీకు చక్కగా అన్ని సదుపాయాలు కలుగజేస్తుంది. అన్ని సదుపాయాలు, యూనిఫామ్స్, మూడు జతలు యూనిఫామ్స్ ఇస్తుంది, bags, note books, text books, షూలు, సాక్స్లు, చక్కగా మిడ్ డే మీల్ రోజుకొక వెరైటీలో మిడ్ డే మీల్ చక్కగా పెడుతున్నారు. మీరు ఇవన్నీ ఉపయోగించుకొని మనకి పాల ల్యాబ్లు ఉన్నాయి, ప్యానల్స్ ఇచ్చారు గవర్నమెంట్, చూసారా మరి? అంత ప్రైవేట్ స్కూల్లో కూడా ప్యానల్స్ లేవు, ఉన్నాయా? ప్రైవేట్ స్కూల్లో కూడా మన స్కూల్లో ఉన్న సదుపాయాలు లేవు, గ్రౌండ్ లేదు. ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా, కాలేజీలు కూడా, ఏమైనా కాలేజీలు కూడా ఇరుకు గదుల్లో జరుగుతూ ఉంటాయి. మీరు చాలా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నందుకు మీరు చాలా అదృష్టవంతులు. చక్కటి అట్మాస్ఫియర్లో మీరు చదువుకుంటున్నారు. మీరు చక్కగా చదువుకోండి. గవర్నమెంట్ ఇచ్చిన సదుపాయాలన్నీ కూడా మీరు అవైల్ చేసుకుని చక్కగా చదువుకుని మీరు మంచి ఉన్నతమైన స్థితిలో రావాలని కోరుకుంటున్నాను.
కోడి ఎక్కుతావా?
ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయుల వారికి నా ధన్యవాదాలు.
కోడి ఎక్కుతావా లైను? ఇంగో
Thank you sir. మూర్తి గారు,
సెంటర్కి వెళ్తే అంటే.
తర్వాత రామశాస్త్రి గారు రెడీగా ఉండండి. మరి పాట పాడే వాళ్ళు ఎవరున్నారు? వాళ్ళు రెడీయేనా? ఏరి?
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఇతర ఉపాధ్యాయులకు నమస్కారాలు. విద్యార్థులకు గణతంత్ర దివ శుభాకాంక్షలు. యాక్చువల్గా ఏంటంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈ డేట్ నుంచి అమలు పరిచారు.
రెండోది, ఇందాక మన రాజ మరి మన అవధాని మాస్టర్ చెప్పినట్టుగా ఫెసిలిటీస్ ఉన్నాయి, నెట్ ఉంది, మనం దాన్ని ఉపయోగించుకుని కేవలం సెల్ ఫోన్ ఉపయోగించుకుని ఐఏఎస్ సెలెక్ట్ అయినటువంటి సందర్భాలు చాలా మందికి ఉన్నాయి. పూర్వకాలం అంటే మనకు నాకు పెద్ద ఇండియన్ హిస్టరీ పెద్ద తెలియదు కానీ అబ్రహాం లింకన్ అని చెప్పి ఒక ఆయన ఉండేవాడు, అమెరికన్ ప్రెసిడెంట్. పేపర్లు కొనుక్కో దొరు కొనుక్కోవడానికి స్తోమత లేక ఇరవై కిలోమీటర్లు వెళ్ళి పేపర్లు తెచ్చుకుని పాత పేపర్లు చదువుకునేవాడు. మరి ఈవేళ మీకు సెల్ ఫోన్ అనేటువంటిది రెండు అన్ని రకాలుగాను మీకు ఒకటి మీరు మీ సినిమాలు చూడడానికి, అనవసర విషయాలు చూడడానికి ఉపయోగిస్తారు తప్ప ఆ సెల్ ఫోన్లో ఉండేటువంటి ఇంటర్నెట్ను ఉపయోగించుకున్నట్టయితే మీరు సివిల్స్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. ఏదైనా మంచి తీసుకోండి, డెవలప్మెంట్ మొక్క అనేటువంటిది చనిపోయే వరకు కూడా అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. మొక్క ఒక చెట్టు వేసామంటే చెట్టు చనిపోయే వరకు పెరుగుతూనే ఉంటుంది. మనిషి అన్నవాడు చనిపోయే వరకు ఏదో నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి. మేము కూడా చాలా విషయాలు నేర్చుకుంటున్నాం. ఇప్పుడు జీవితం అనేటువంటిది కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్, దానికి హెసిటేట్ చేయకూడదు.